పు ప్రార్థనలు ఏకిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామంలో వందనాలు శుభాలు కూడా తెలియచేస్తూ ఉన్నాను జీవం కలిగిన నామం పెరట ఉదయకాల సమయంలో ప్రతి ప్రార్థనలు ఏకివిస్తున్న మీకు దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఉన్నాను ఈ దినమునకై కావలసినటువంటి ఒక చక్కటి వాక్కును రోమ పత్రిక పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వాక్కులో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాం కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము అల్లెలుయా స్తోత్రం బ్రతుకుట క్రీస్తు కొరకే చావైన మేలే అని అపోస్తులైన పౌలు గారు ఓ చక్కటి సవాలు కలిగినటువంటి మాటను మన ముందు ఉంచి ఉన్నారు కదా ఆ మాట ప్రకారంగా మనమైతే ఈరోజు జీవించటానికి ప్రయత్నం చేద్దాం పౌలు గారు చెప్పిన మాటలే అందు లక్ష్యం ఉంచుదాం మనమందరము కూడా బ్రతుకుట క్రీస్తు కొరకే బ్రతకటానికి ప్రయత్నం చేద్దాం చనిపోయిన ప్రభు కొరకే ప్రభు మన యొక్క జీవితాలను ఆయన రాజ్యమునకు చేర్చుట కొరకు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు మనం நன்றமும் கூட பிரபு வாரமாய் உன்னாம் ஜீவன் வருகிறது யெகோவா தேவருக்கே కృపను బట్టి అందరము ఆయన కృపకు పాత్రులు అవ్వాలని దేవుడు మాట్లాడుతున్నటువంటి ఓ మంచి మాట మన సాక్ష్యాన్ని బట్టి మన జీవితాన్ని బట్టి మన నడవడికని బట్టి మన ప్రవర్తనను బట్టి దేవుడు ఒకరోజు లెక్కలోనికి తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క క్రియలు ప్రార్థన సాక్ష్యం విశ్వాసాన్ని బట్టి బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతికారా లేదా లోకంలో వాటి కొరకు బ్రతికారా దేవుడికి అసహ్యకరమైన కార్యాలు చేశారా ఇష్టమైన కార్యాలు చేశారా ఈ రెండు దేవుడు మన ముందు ఉంచి ఉన్నారు పరలోకము చేరాలనుకుంటున్నావా పాతాలమునకు చేరాలనుకుంటున్నావా దేవుడు మంచి చెడ్డలను మన ముందే ఉంచి ఉన్నాడు నీ జీవితంలో ఏ ఉద్దేశముతో నీవు ఉన్నావు ఏ కోరికతో నీవు ఉన్నావు ఏ తలంపుతో నీవు ఉన్నావో ఒకసారి యోచించుకో దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నా బ్రతికితేను క్రీస్తు కొరకు బ్రతుకు చావైనా మేలే అని రోషము కలిగినటువంటి మాట కలిగే ప్రతి ఒక్కరు ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాను నిజమే కదా ఏదైనా ఆపదొచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడు అమ్మో ఈ దేవుడు మాకొద్దు అని మేము కాదు అని చెప్పి చెప్పి సాకులు చెప్పేవారు చాలా మంది కూడా ఉన్నారు అదే పేతురు గారు కూడా ఏసుక్రీస్తు క్రీస్తు ప్రభు వారితో ఉన్నావు అని అంటే నేను ఉండలేదు నేను అక్కడ లేను నువ్వు చూడలేదు అని ముమ్మారు బొంకి ఉన్నాడు కదా అలాగే బొంకుకుంటూ ఉన్నారు ఈనాడు మానవాళి జనాభా ఎందుకంటే అవును ఆపద వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు ఆ నాకు ఇదే కావాలి దేవుడు కాదు అని చెప్పే మనుషులు చాలా మందిని కూడా ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కాబట్టే దేవుడు ఈ దినమునకై సరిపోయినటువంటి వాక్యమును బ్రతికి తేలిని ఓ క్రీస్తు కొరకు బ్రతుకు అనేటువంటి మాటను దేవుడు మన ముందు ఉంచి ఉన్నాడు దేవు దేవుడు మాట మన ముందు ఉన్నప్పుడు ఆ మాటకు లోబడే వారిగా ఉండుటకు ప్రయత్నం చేయాలని కూడా మీకు తెలియచేస్తూ ఉన్నా లోకంలో ఉన్నదంతా వ్యర్థము వ్యర్థము అవేవి కూడా నీ వెంట రావు కానీ దేవుడు యొక్క మాట మాత్రమే ఆ ఆజ్ఞ ప్రకారము నీవు దేవుడి చిత్తమును నెరవేర్స్తే నీ సాక్ష్యాన్ని బట్టి విశ్వాసాన్ని బట్టి ప్రార్థన బట్టి పరలోక రాజ్యములు నీకు ఒక చక్కటి జీవ కిరీటాన్ని అవార్డు రివార్డులు కూడా దేవాది దేవుడని యేసు క్రీస్తు ప్రభువు మనకు అనుగ్రహిస్తారు మన ఆదిపితరులు ఎంతో మందికి కూడా అలాంటి సాక్ష్యాన్ని పొందుకొని ఉన్నారు అత్త సాక్షుడై ఉన్నారు స్టెఫెన్ అయితే రాళ్ళతో కొట్టబడి చంపబడినప్పటికీ కూడా ప్రభు నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు కూడా లేరయ్యా అని చెప్పి చక్కటి సాక్ష్యాన్ని ఇచ్చి నీ వైపు మాత్రమే చూస్తూ తన ప్రాణములను కూడా విడిచిపోయి ఉన్నాడు మనము కూడా అలా ఉండటానికి ప్రయత్నం చేయాలని ప్రభు అయిన క్రీస్తు నామంలో కూడా మీకు తెలియచేస్తూ ఉన్నా ప్రతి దినము కూడా ఈ మాట మనల బ్రతికింప చేస్తుంది ఈ మాట మనల జీవింప చేస్తూ ఉంది ఈ మాటను బట్టి మనల మనము ధైర్యం తెచ్చుకోవాలి ఏ సమస్యలో ఉన్నా ఏ కష్టములో ఉన్నా ఎటువైపు ఉన్నా నువ్వు క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు కాదంటే కాదు అవునంటే అవును కాదంటే కాదు అవును కాదు అని రెండింటి సీసా సందేహంలో నువ్వు ఉన్నావంటే నిండా మునిగిపోతూ ఉంటావు అటు కాక ఇటు కాక ఎటు కాక మధ్యలో నీవు మునిగిపోతావు దేవుడి నోట నుండి ఉమ్మి వేయబడతావు కాబట్టి బ్రతికిన కాలాలు సమయాలు సమస్తమును కూడా దేవుడు తన స్వాధీనములు ఉంచుకొని ఉన్నాడు కాబట్టి దేవుడి ఎదుట బ్రతికుత నీ కొరకే ప్రభా సావైనా ఇక నాకు మేలని దృఢ నిశ్చయం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఓ పల్లవి పాట పాడుతూ తదుపరి పరిప్రదన లేఖిచ్చటానికి కూడా ప్రయత్నం చేయాలని ప్రభు పేరట కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను లోకములు నిందలు నాపై రాళ్ళైరు వినరం పాలై కోసిన లోకములోని నిందలు నాపై రాళ్ళైరు వినరం పాలై కోసిన రాజులైనా అధిపతులైనా ఉన్నవి అయినా రాబోయినా రాజులైనా అధిపతులైనా ఉన్నది అయినా రాబోయినా ప్రేమ ఏది అడబాప

ే కమేలో ప్రత నీ కో మరణమైతే నా కమేలో సో మవి పడినా మయా

లోకి విద్దాం పరిశుద్ధుడా కృపగలిగిన తండ్రి మంచుక పరమైన దేవా వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభ అద్భుతమైన మాట ద్వారా తండ్రి నీవు నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు పత్రిక పద్నాలుగు ఎనిమిదిలో దేవా మీరు మాట్లాడిన మాటను బట్టి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు చెల్లిస్తున్నా బ్రతుకుట కోసమే ప్రభ చావైనా ఇక మేలే అనేటువంటి ప్రభ నీ మాటను బట్టి నీ సముఖంలో ప్రార్థన చేయించినాం సిలువ వేయబడిన సాక్షులుగా నిలబడి ఉండుటకు ప్రభ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని నామం పెరట ముందుకు సాగుటకు నీవే కృపచూపం లోక ఎన్నో నిందలు ఎన్నో అవమానాలు ఎన్నో రాళ్ళు ప్రభ మనుషులు రంపం వలె కోసినప్పటికీ కూడా ప్రభ నీతో ప్రేమ నుండి మమ్మల్ని ఏది కూడా ఎడబాపదని ఒక మంచి మాటను ప్రభ నువ్వు తెలియచేసావు తండ్రి నిందలు వచ్చినప్పుడు ప్రభ అవమానాలు వచ్చినప్పుడు ప్రభ చివరికి ప్రాణం పోయే స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభ నీ ప్రేమ మాకు తోడుగా ఉంటుందన్న విషయాన్ని మేము మర్చిపోకుండా ప్రభ విడిచిపెట్టకుండా ప్రభ నీ వైపు చూచుటట్లు నీవే కృపచూపమని అడుగుచూ ప్రార్థిస్తున్నాను ప్రభా ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నా అవును తండ్రి నాయన శిలువ వేయబడిన సాక్షులుగా ప్రభా నీ కొరకు జీవించే బిడ్డలుగా ప్రతి నట్లు మీరుండి సహాయములు చేయమని అడగచ్చు సమస్త ఘనతా మహిమ ప్రభావములు కూడా మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నీ కొరకు సజీవ సాక్షులుగా హత సాక్షులుగా మిగిలిపోనట్లు మీరుండి సహాయములు చేయమని నన్ను నేను తగ్గించుకుంటు నాథుడు ప్రేరక్షకుడైన ఏసుప్రభు నామేరటే ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల గాక